హాయ్ అండి అందరికీ. ఇవాళ పన్నీర్ కూర చేసా అండి. పన్నీర్ కర్రీ హోమ్ మేడ్ పన్నీర్తో చేసా అండి. పాలు మరుగుతున్నప్పుడు లెమన్ వాటర్, నిమ్మకాయ నీళ్ళు వేసుకున్నాను. అది కొద్దిగా సరిపోలేదని ఇంకొక నిమ్మకాయ పిండుకున్నా అండి. పెద్ద నిమ్మకాయ అయితే ఒక్కటి పిండుకుంటే పాలు విరుగుతాయండి. ఇలా పాలు విరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలండి. వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత ఒక క్లాత్లో వేసి గట్టిగా టైట్ చేసి కొంచెం బరువు పెట్టాలండి. అప్పుడు గట్టిగా అవుతుంది పన్నీరు. నా దగ్గర రోలు ఉంటుంది, పెట్టా అండి. ఇప్పుడు పన్నీర్ రెడీ అయిందండి. నాకు వన్ లీటర్ మిల్క్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ వచ్చిందండి. అండ్ నిమ్మకాయ గింజలు ఉంటే తీసేసాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి కొంచెం హాట్ వాటర్లో వేసి పెట్టుకోవాలండి. నేను కాసేపే పెట్టా అండి, వెయిట్ బరువు ఇంకాసేపు పెడితే ఇంకా కొంచెం బాగా వస్తుంది. కొద్దిగా కర్రీ చేసేయాలని టైం అవుతుంటే ఎక్కువసేపు పెట్టలేదు. ఇలా ముక్కలు కోసి పన్నీర్ రెడీ అయిందండి. కోసి పెట్టుకోండి, హాట్ వాటర్లో వేసి పెట్టుకోండి. మనం కర్రీ ప్రిపేర్ చేసే లోపల ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్నాండి. తర్వాత ఇలాచి, పట్ట, లవంగం అండి, ఒక్కొక్కటి, ఎక్కువ మసాలా వద్దని. తర్వాత ఈ ప సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పంకిన్, మెలన్ సీడ్స్ ఉన్నాయి నా దగ్గర, అవి వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం మూత పెట్టి మగ్గనియ్యాలండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసి మళ్ళీ మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలండి. చాలా ఈజీ అండి, ట్రై చేయండి. ఈ మగ్గిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకొని మిక్సీకి వేసుకోవాలండి.
మిక్సీకి వేసుకున్నాక ఒక కడాయిలో కొంచెం బటర్ వేసుకున్నా అండి. తర్వాత పసుపు, one and half spoon salt, one and half spoon కారం వేసుకున్నా అండి. తర్వాత మనం గ్రేవీ చేసుకున్నది పేస్ట్, ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసేయాలండి. మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసేసి కొంచెము ఆ మిక్సీని కడిగి ఆ వాటర్ వేసుకున్నా అండి. మిక్సీ కడిగిన వాటర్ వేసుకున్నాను. తర్వాత ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ పద్ధతిలోనే చెప్తున్నాను, మ్యాక్సిమం ఎవరైనా చేసుకోవచ్చండి. గ్రేవీ కొంచెం మంచిగా రెండు నిమిషాలు వేగిన తర్వాత వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. ఇది మంచిగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. పన్నీరు బయట కల్తీ వస్తుంది అంటున్నారని నేను ఇంట్లోనే తయారు చేశాను అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత కసూరి మేతి వేసుకున్నాను. హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను హాఫ్ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా వేసుకున్నా అండి. మనం నిమ్మకాయ లేకపోతే వెనిగర్ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చండి. ఇంకా కొత్తిమీర పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే పన్నీర్ కర్రీ రెడీ అండి. Thank you for watching.